నమస్తే రవి సార్.
నమస్తే అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ మంత్రివర్గ సమావేశంలో ఎలక్షన్స్కి సంబంధించి ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఒక ఇరవై రోజులు ముందుగానే రావచ్చు, ఆల్రెడీ వైసీపీ సన్నద్ధంగా ఉంది అన్న వ్యాఖ్యలు చేశారు సార్. ముందస్తు ఎన్నికలు అనేది చంద్రబాబు కూడా గతంలో కొంచెం త్వరగా రావచ్చు అన్న వ్యాఖ్యలు విన్నాం కదా సార్. ఆ పరిస్థితులు ఉంటాయంటారా?
అంటే ఓవరాల్గా కొంచెం ఎన్నికలు ఈ మధ్య శాసనసభల ఎన్నికలు వరుసగా అయిపోవటం, వీటన్నిటితో మోదీ ప్రభుత్వం పైగా మోదీ వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు కూడా కొంచెం కొంచెం డ్రామాటిక్గా ఉండటమును, వీళ్ళని తొందరగా అయిపోతే మంచిదనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఆయన తొందరగా పెట్టొచ్చనే భావం ఉంది. మామూలుగా షెడ్యూల్డ్ తేదీ కంటే మూడు నెలలు అటు ఇటు పెట్టే అవకాశం ఎప్పుడు ఎన్నికల సంఘానికి ఉంటుంది. ఇప్పుడు వాస్తవంగా ఈవెన్ తెలంగాణ ఎన్నికలు కూడా ముందే పెట్టినట్టే కొంచెం, అంటే జనవరి వరకు మా ప్రభుత్వం ఉండే అవకాశం ఉన్నా మేము రాజీనామా చేసామని కేసీఆర్ ఎక్కడో చెప్తున్నారు కదా, కేసీఆర్ కేటీఆర్ I think. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా గతంతో ఫిబ్రవరిలోనే ఎన్నికలు రావచ్చు అని చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆన్ రికార్డ్ చెప్పున్నారు. ఎన్నికల సంఘం కూడా జిల్లాలో కలెక్టర్లు వీళ్ళు సమావేశాలు జరుపుతున్నారు. అంటే ముఖ్యంగా ఓటర్ల లిస్టు దాని మీద అని చెప్తున్నప్పటికీ కూడా ఈ సందడి మొదలైన తర్వాత ఓ రెండు నెలల్లో వాళ్ళ ఎన్నికలు జరగడం సాధారణంగా ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నేను చూసే జిల్లాల మనం గమనిస్తే చాలా జిల్లాల్లో కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ సమావేశాలు జరుపుతున్నారు, పోల్ అఫీషియల్స్ కూడా వస్తున్నారు.
సార్
కాబట్టి ఎన్నికల కదలిక అయితే మొదలైందనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏపీలో ఓటర్ జాబితాల మీదే సమస్య ఉంది. తమాషా ఇద్దరు ఫిర్యాదు చేస్తున్నారు. అంటే ప్రభుత్వం ఏదో తప్పు, వైసీపీ వాళ్ళంతా మాయ చేశారని తెలుగుదేశం అంటుంటే నిన్ననే విజయసాయిరెడ్డి వీళ్ళు వెళ్ళి కేంద్రంలో ఇచ్చొచ్చారు, తెలుగుదేశమే చేస్తుంది, వాళ్ళు ఏదో మేము మీకు సహాయం చేస్తామని ఒక కార్డు తీసుకొని వచ్చి అందులో వివరాలన్నీ అడిగి అవన్నీ దాంట్లో ఎక్కించుకొని ఆ తర్వాత వీళ్ళకి మళ్ళీ రివర్స్లో మెసేజెస్ పంపిస్తున్నారు అని. ఇంకోటేమో ఏ తెలంగాణ ఎన్నికలైన తర్వాత అమెరికా బేస్డ్గా ఒక ఇది గ్రూప్ ఏర్పాటు చేశారు. ఈ గ్రూపుకు మిస్డ్ కాల్ ఇచ్చిన వాళ్ళందరినీ ఏపీలో వాళ్ళని ఓటర్లుగా చేర్చడం. అంటే నిజంగా తెలంగాణలో ఓటేసి ఐదేళ్ళకోసారి ఓటేయాలి, లోక్సభకు ఒకసారి, శాసనసభకు ఒకసారి. అలా కాకుండా ఐదు నెలల లోపలే మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళి ఓటేస్తామనేది ఎలా కుదురుతుంది? ఇది రాజ్యాంగ విరుద్ధం, జరగకూడదని. అయితే ఎన్నికల కమిషనర్ ఆయన రమేష్ కుమార్ కూడా ఎక్కడో చెప్తున్నారు, ఆ కేసులను బట్టి మనం చూడాల్సి ఉంది అట్లా ఇట్లా అని. ఏదైనా ఇప్పుడు నవంబర్లో తెలంగాణలో ఓటేసిన వాళ్ళు మళ్ళీ ఏపీలో ఓటేయటం అన్నది రాజ్యాంగ హక్కు అయితే కాదు. దాన్ని మరి ఎన్నికల సంఘం ఎలా పరిష్కరిస్తుంది అనేది ఒకటి. ఖాళీ ఇళ్ళు ఒకటే అభ్యర్థి ఒకే పేరుతో, ఓటర్ పేరుతో, తండ్రి పేరు ఇవి ఇట్లాంటివి మార్చి అడ్రస్సు తండ్రి పేరు మార్చి నమోదు చేస్తున్నారనేది వైసీపీ ఆరోపణ. అడ్రస్ మార్చడం అంటే ఇదే, ఇంకా హైదరాబాద్ అడ్రస్ బదులు తెలంగాణ ఏపీ అడ్రస్ ఇవ్వటం అని. ఇవి ఎంతవరకు అని. ఇంకా అటువైపు చూస్తే తెలుగుదేశం వాళ్ళేమో వీళ్ళు ఒకటే ఇంట్లో చాలా ఎక్కువ మందిని రాంగ్ అడ్రస్లు ఇచ్చి చాలామందిని నమోదు చేస్తున్నారు అని లక్షల సంఖ్యలో అయితే ఫిర్యాదు ఉంది. ఇంక మరి ఎన్నికలు నిజంగా ఫిబ్రవరిలోనే వస్తున్నాయి అనేది నిజమైతే చాలా వేగంగా ఈ ఓటర్ జాబితాను ప్రక్షాళన చేసి ఫైనల్ జాబితా ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే లక్షల్లో కనుక తేడాలు వస్తే అవి జయాపజయాలను కూడా ప్రభావితం చేసేంతగా ఉంటాయి.
సార్ ప్రభావితం.
ఇంకా చూడాలి మనం అది. ఇంకా రెండోదేమో రాజకీయ పునఃసమీకరణ, పొలిటికల్ రీఅలైన్మెంట్. ఎన్నికలు ఇప్పుడు జనసేన టీడీపీ ఇరవయో తారీఖున యువగళం యువగళం యాత్ర ముగింపు సందర్భంగా పెట్టే మీటింగ్ అనేది వాళ్ళ కోణంలో అది ఎన్నికల సమరం మొదలైనట్టు మనం భావించాల్సి వస్తుంది. పైగా ఇంట్రెస్టింగ్గా అక్కడ ముగ్గురు వేదిక మీద ఉంటారు కాబట్టి చంద్రబాబు అభిష్టం మేరకు లోకేష్ ఉంటాడు, ఆదుకోవడానికి పవన్ కళ్యాణ్ ఉంటారు, ఆయన పెద్ద ఆయన ఉంటారు. కాబట్టి అది వాళ్ళకి సంబంధించిన ఇది. బహుశా వీళ్ళు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు పెడుతూ ఆయన తిరుగుతూనే ఉన్నారు. ఉత్థానంలో సభ పెట్టడం కూడా అటువంటిది. అంటే ఇరవయో తారీఖు వాళ్ళు పెడుతుంటే ఒక వారం ముందు ఈ సభ తర్వాత కూడా ఏదో ఒకటి చేస్తారు.
అవును సార్.
ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రభుత్వ సలహాదారు, ఆయన కూడా దాదాపు వాళ్ళ మీద తీవ్రంగానే ధ్వజం ఎత్తుతూ తాము ఎలా ముందుకు పోతాము అని చెప్పారు. బొత్స కూడా ఈరోజు ఎక్కడో మాట్లాడారు, మేమందరం బీసీలు వాళ్ళని అన్యాయం చేస్తూ ఉంటున్నారు, నిజంగా అయితే మేము రెడ్లకు సంబంధించిన నియోజకవర్గాల్లో బీసీలకు ఇవ్వాలంటున్నాము, మేము సోషల్ జస్టిస్ కోసం పైన పై కులాల వాళ్ళని తగ్గించి కింది వాళ్ళని తెస్తుంటే మా మీద అంటున్నారని. ఎందుకంటే అందరు ఇప్పటికే కత్తులు ఇవన్నీ నూర కఠారులు నూరడము అవన్నీ కూడా మొదలైపోయాయని చెప్పొచ్చు. ఏపీ ఎన్నికల ప్రాంగణంలోకి ప్రవేశించినట్టే భావించాలి ఏపీ రాజకీయాలు. ఇంకా రాజకీయ నాయకుల ప్రవేశం నెక్స్ట్ జరుగుతుంది.
సార్, అయితే ప్రజల్లోకి ఎప్పటి నుంచో వెళ్ళిపోయారు కదా, అంటే ఒకవైపు వైసీపీని తీసుకుంటే ఐప్యాక్ టీంతో సర్వేలు చేయించడం కానీ, అప్పుడే జగన్ ఒక హింట్ ఇచ్చారు అనుకోవచ్చు సార్. ఎందుకంటే పని చెయ్యని మంత్రుల్ని ఉపేక్షించేది లేదు, నాకు రిపోర్ట్స్ వస్తున్నాయి అని అంటూ ఆయన మాట్లాడడం కానీ.
నో, ఆయన ఒక విధంగా కార్పొరేట్ స్టైల్ అది. అది దాదాపు ఇప్పటికీ ఒక మూడు సమా మూడు నాలుగు సమావేశాలు జరిపి ఉంటారు. ఆ ఎమ్మెల్యేలతో సమావేశం జరిపిన ప్రతిసారి మీరు గడప గడప కన్నా లేకపోతే why A P needs Jagan అనే ఒక క్యాంపెయిన్ టేకప్ చేసినా, అంతకుముందు ఇంకోటి ఇది అవసరమైన వాళ్ళకు మళ్ళీ అవి అందించటం కోసం ఒక పథకం అని పెట్టినా అన్నిటికీ కూడా శాచురేషన్ వాళ్ళకు కూడా ఈ పథకాలు అందేట్టు ప్రతి సమయంలో ఆయన మనం ఓటర్లకు దగ్గరగా వెళ్ళాలి, గడప గడపను కూడా తట్టాలి, దూరం గ్యాప్ ఉండకుండా చూసుకోవాలి ఓటర్కు మనకనేది ఆయన ఎప్పుడు చెప్తూ వస్తున్నారు. కాకపోతే ఇప్పుడు అభ్యర్థుల మార్పు ఇట్లాంటి చర్చ వచ్చాక ఈ దీని మీదకి దృష్టి మళ్ళింది. కానీ నిజానికి అప్పుడు కూడా గడప గడపలో పాల్గొన్న ఎమ్మెల్యేలు ఎవరు, వాళ్ళ జాబితాలు మాజీ మంత్రు మంత్రులతో సహా వాళ్ళ పేర్లు చెప్పటము అవన్నీ మీడియాలో రావటం కూడా మనం చూసాం.
అవును సార్.
కాబట్టి యాక్షన్ మోడ్లోనే ఆయన ఆయన టీము ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఒక ఎనభై మందిని డెబ్బై మందిని తగ్గిస్తామన్నారు కాబట్టి అక్కడ ఆల్టర్నేటివ్స్ని చూసుకోవడము, వాళ్ళని మళ్ళీ పుట్టింగ్ దెమ్ ఇన్ ప్లేస్, వాళ్ళు రంగంలోకి దిగడము, దానికి సంబంధించి కొంచెం సమయం పడుతుంది. మూడోది ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఎవరున్నా వచ్చే ప్రతిరోజు లేదా ప్రతి నెల కూడా ఇంకా కొత్త సమస్యలు ప్రతిదీ కూడా ఎన్నికల మీద ప్రభావం ఎంత చూపిస్తుంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మూడోది కేంద్రం వైఖరి, కేంద్రం పాత్ర, కేసులు, అనేక ఇతర అంశాలు కూడా ప్రభావం చూపే ఉన్నాయి.
సార్.
ఆర్థిక పరిస్థితి కూడా ఒక ముఖ్యమైన అంశంగా ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఇప్పుడు వరద, ఈ మధ్య ఈ తుఫాన్ రావటము మించా మిచావంగా ఇట్లాంటి సమస్యలు కూడా ఉన్నాయి.
సార్.
వీటి మధ్యలోనే ఎన్నికలకు సిద్ధమవటం అనేది ఇప్పుడు ఇంకా అనివార్యం అవుతుంది. తేదీ ఎన్నికల సంఘం ప్రకటించాల్సిందే, ప్రకటించవచ్చు ఇంకొద్ది రోజుల్లో బహుశా. వా ఎక్కువ రోజులు వాయిదా పడే అవకాశం మటుకు ఏం లేదు. యా
సార్, పార్టీల విషయానికి వస్తే మరి టీడీపీ సన్నద్ధత ఏ విధంగా ఉందనుకోవచ్చు సార్? వాళ్ళకి కొంచెం కేసులు, జైలు వీటి వల్ల వెనుకబడ్డారా సార్ ఒకవేళ పరిస్థితుల వల్ల?
అంటే కొంత సమయం కోల్పోయారు, సమయం కొంత కోల్పోయారు. బట్ ఎనీవే ఒకటి కదా, అంటే అధికారంలో ఉన్న వాళ్ళకు ఉండే ప్లస్లు కొన్ని ఉంటాయి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు కొంత వ్యతిరేకత కూడగట్టుకునే ఛాన్స్ వాళ్ళకు కొంచెం ఉంటుంది. కొంత టైం లాస్ జరిగింది తెలుగుదేశం పార్టీకి, నో డౌట్. ఇప్పుడు ఉదాహరణకు జనసేన తెలుగుదేశం మేము ఉమ్మడి ప్రణాళిక ప్రకటిస్తాం అది ఇది చాలా చెప్పారు, తీరా అవేమీ జరగలేదు ఇప్పటివరకు కూడా. రేపు ఇరవయో తారీఖు సభలో ఇంకా డైరెక్ట్గా ప్రజల ముందుకు పోవడం తప్ప అంతలోపల ప్రణాళికలు ఇట్లాంటివి ఇంకా ఒకేసారి ఎన్నికల ప్రణాళిక వస్తుందని మనం భావించాలి. బట్ ఈ లోపల బీజేపీతో సెటిల్మెంట్ ఏమవుతుంది, బీజేపీని వదులుకొని ఇటు వస్తాడా లేకపోతే ఈయన కూడా తీసిపోతాడా, ఇలాంటి అంశాలు కూడా ఉన్నాయి. అందుకని నేను అంటున్నాను ఒక రీఅలైన్మెంట్, ఒక పునః సమీకరణ, రాజకీయ సమీకరణ జరుగుతుంది. అది ఏ మేరకు సమీకరణ జరుగుతుందంటే ఏపీలో పెద్ద సమస్య ఉంది. మూడు ప్రాంతీయ పార్టీలు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ బీజేపీకి వ్యతిరేకం. కానీ తెలుగుదేశం పార్టీకి దగ్గర అవ్వచ్చని కావాలని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉదాహరణకు రేవంత్ను టీడీపీ బలపరచాలన్నట్టే, కానీ అది ఆచరణ సాధ్యం కాదు.
వాళ్ళు ఎట్లా నిలబడతారు, ఉన్నది తక్కువైనా. అలాగే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఎలాంటి వైఖరి తీసుకుంటాయి, బీజేపీతో ప్రత్యక్ష పరోక్షంగా కుదరదన్న సిపిఎం ఎట్లా ఉంటుంది, బీజేపీ చివరికి ఏమవుతుంది, ఆ తర్వాత అంతకుముందు మేము పోటీ చేస్తాం మేము పోటీ చేస్తాం అన్న వాళ్ళు ఉన్నారు. అదే జడ శ్రావణ్ కుమార్ పెట్టుకున్న ఆయన జై భీమ్ పార్టీ ఏముంటుంది, లేదా బీఎస్పీ మొన్న కొంత ఇక్కడ చిన్న చిన్న పార్టీలు లేకపోతే కొన్ని తరగతులకు ప్రాతినిధ్యం వహించేవి, ఇలాంటి రాజకీయాలు అంటే పోటాపోటీ అయినప్పుడు ప్రతి ఓటు కూడా ప్రభావం చూపిస్తుంది కదా. ఈ సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక స్థాయిలో ఓ రీఅలైన్మెంట్, కొంత పునః సమీకరణ అయితే వీళ్ళ మధ్య జరుగుతుంది.
సార్
మేజర్ ఫైట్ మటుకు జగన్ ఎవరో చంద్రబాబు ఎవరో చెప్పినట్టు వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. యా
సార్, మీరు అన్నట్టుగా మూడు ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయని ఇప్పుడు చెప్పారు. కానీ బీజేపీ దేనికి అనుకూలంగా ఉంది అనేది ఏపీ ఎలక్షన్ ఎప్పుడు క్లారిటీ వస్తుంది?
అంటే రెండు విషయాలు, బీజేపీ ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా లేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం లేదు, విశాఖపట్నం లేదు, వెనుకబడిన ప్రాంతాలు లేదు. కాబట్టి బీజేపీకి పెద్ద ఓటింగ్ కూడా పరిమితమే. తెలంగాణలో ఉన్న మేరకు కూడా వాళ్ళకి అక్కడ సభ్యులు లేరు, ఇప్పుడు సభ్యులే లేరు. కాబట్టి పరిమితంగానే ఉంటుంది. ఆ జీవీఎల్ నరసింహారావు విశాఖపట్నంలో చేయాలని, లేకపోతే పురంధేశ్వరి ఇంకెక్కడైనా చేయాలని లోక్సభ వరకు వాళ్ళకి కొంత ఉండొచ్చు, పరిమితమైన ప్రభావమే ఉంటుంది. తెలుగుదేశంతో కలిస్తే ఒక విధం, కలవరు అని ఎక్కువ మంది ఆ పార్టీలో వాళ్ళు చెప్తున్నారు. ఏదైనా తెలుగుదేశంతో కలవడం ప్లస్ మైనస్ అనేది కూడా ఒక ప్రశ్న. సిపిఐ నారాయణ స్టేట్మెంటే ఉంది కదా, వాళ్ళు ముగ్గురు కలిస్తే జగన్ ఎత్తిన పాలు పోసినట్టే అని.
అవును సార్.
కాబట్టి జగన్ కూడా అది కోరుకుంటుండొచ్చు, అప్పుడు మన పని ఏమి సులభంగా ఉంటుంది అనే భావన కూడా. సో ఇవన్నీ బీజేపీ కూడా అంత తొందరపడకుండా మధ్యలో తనంతకు తనుండి తన ఓట్ల వరకు తను స్థిరపరచుకునే ప్రయత్నం తను చేయొచ్చు. సో ఈ విధంగా చూస్తే అందుకే అన్నా పునఃసమీకరణాన్ని మనం పెద్ద మాట వాడినా కానీ ఏపీలో ఉన్న సిచ్యువేషన్లో పెద్దగా ఈ పార్టీలన్నీ అటు ఇటు చేరే అవకాశం తక్కువగానే ఉంది.
సార్
ఇప్పటివరకు ఇంకా కొంచెం సందిగ్ధం ఉన్న దాంట్లో సిపిఐ ఒకటి ఉంటుంది, ఇటు అటు అన్నది. మిగతా వాళ్ళందరికీ పెద్ద ఆప్షన్స్ ఏమీ లేవు. కానీ ఇక్కడ పార్టీల పునఃసమీకరణ జరగటం ఒకటి, అభ్యర్థుల పునఃసమీకరణ కూడా జరగచ్చు.
సార్
ఇప్పుడు ఉదాహరణకు మన తెలుగుదేశం నాయకుడు ఆప్షన్ బి, ఆ రెండో ఆప్షన్ ఉందన్నట్టే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా ఎందులోనో దూకడానికి.
అవును సార్.
సో వీటన్నిటి రీత్యా ఇంట్రెస్టింగ్ అవుతుంది. ఇంకొకటేమో పర్సెప్షన్, ఎలక్షన్ అంటే పర్సెప్షన్ బ్యాటిల్ అంటున్నారు కదా, అంటే భావన, ప్రజల్లో కలిగించే భావన అని.
సార్
తెలంగాణలో ప్రధానంగా మౌత్ టాక్ వల్ల కాంగ్రెస్ గెలుస్తుందనే ఒపీనియన్ వచ్చిందన్నారు. ఏపీలో ఇంతవరకు అంత అలాంటి సింగిల్ మౌత్ టాక్ ఉందని మనం చెప్పలేము. కానీ కొన్ని కొన్ని అంశాల మీద అసంతృప్తి ఉంది, కొంత వ్యతిరేకత ఉందనే మాట ఒకటి ఉంది, అరెస్టు మీద సానుభూతి ఉంది, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఫైనల్గా బ్యాటిల్ లాంటివి ఎటువంటి రూపం తీసుకుంటాయి వీటిని అధిగమించేంత అధిగమించి నిలబడేటంత విశ్వాసం కూడా వీళ్ళు కొ చూడకుంటారా? సో ఇవన్నీ మన ఎన్నికల రంగంలోనే నిర్ణయం అవుతాయి. అంటే ఇప్పుడు నువ్వు అడిగినట్టుగా జగన్ వాళ్ళ మంత్రివర్గంలో ఈ త్వరగా రావచ్చు పంతొమ్మిది ఇరవై రోజులు అని చెప్తున్నప్పుడు ఆయన సరిగ్గా ఈ అంశాన్నే నొక్కి చెప్పారు. మన వ్యతిరేక పత్రికల్లో చాలా రకాల వార్తలు సమాచారాలు వస్తుంటే వాటిని ఎదుర్కోవడానికి మనం సిద్ధం కావాలి, వాటికి భిన్నంగా ప్రజల్లోకి తీసుకొని పోవాలని. ఇప్పుడు అదే కదా తెలంగాణలో మనం చూసినటువంటిది, ఒక ఒపీనియన్ కూడగట్టే ఒక పెద్ద ప్రయత్నం జరిగిందని. బీఆర్ఎస్ కూడా చాలా తీవ్ర ప్రయత్నం చివరిలో మీడియా ద్వారా ఏదో చేశారు, కానీ అప్పటికే అది పాతుకుపోయింది. కాబట్టి ఏపీలో కూడా ఈ సోకాల్డ్ మౌత్ టాకు, పబ్లిక్లో ఒక ఒపీనియన్ స్ప్రెడ్ చేయటం అనే ఒక ప్రక్రియను,
సార్
దానికి అవకాశం ఇచ్చేటటువంటి విధానాలను జగన్ ప్రభుత్వం ఏ విధంగా సరి చేసుకుంటుంది అన్నది వాళ్ళ ముందుండే ఒక పెద్ద సవాల్. దానికి మంత్రులకు చెప్పడంతో పాటు అభ్యర్థులు కార్యకర్తలను సిద్ధం చేయడంతో పాటు ప్రభుత్వ అధినేతలు కూడా ఒక విస్తృతమైన కోణంలో ఆలోచించాల్సి ఉంటుంది, ప్రజాభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకోవటం అదంతా. సో దానికి ఆ షెడ్యూల్ వచ్చే నాటికైనా జరుగుతుందేమో మనం చూడాలి. ఇప్పుడు ఎంత చెప్పినా మీడియా అనేది ఇంకా రారాని ఇంకా వాళ్ళు విమర్శించేవాళ్ళు విమర్శలు ఎక్కువ చేస్తారు.